అందుకే 23వ కీర్తనలో దావీదు భక్తుడు రాస్తాడు, ఏమన్నా తెలుసా? నీ దుడ్డుకర్ర నీ దండం నన్ను ఆదరిస్తుంది అన్నాడు. దుడ్డుకర్ర అంటే దేనికోసం? నీ మీద ఏ శత్రువైనా దాడి చేస్తుంటే వెళ్ళి దేవుడు ఆ కర్ర ఇచ్చుకుని డాబ్ డాబ్ అని బాధేయడానికి అనమాట. తన గొర్రెల మీదకి ఏదైనా సింహం కానీ ఎలుగుబంటి కానీ వస్తే దావీదు ఏం చేశాడు? టప్ప టప్ప అని బాధేశాడు కదా. అలాగే దేవుడు బాధేస్తాడు. ఏ శత్రువుని ఏమే దాడి చేసినా, ఏ ఇబ్బందిని మీద దాడి చేసినా. మరి దండం దేనికండి? మరి రెండో కర్ర ఉంది కదా, దండం దేనికండి అని అంటే తన గొర్రెలు తప్పిపోతుంటే తప్పిపోతున్న గొర్రెలు దారిలో నిలబెట్టడానికి దేవుడు ఏం చేశాడో తెలుసా? దండం పట్టుకోవాల్సి వచ్చింది. చాలా గొర్రెలు సరిగ్గా ఉండవు. ఏం చేస్తా తెలుసా? ఆ ఈయనతో వెళ్ళాలా, ఈయన వెనకాల వెళ్ళాలా, మేము ఆ పక్క వెళ్ళదంటాడు. ముందు చెప్తాడు వచ్చేయండి అమ్మా అంటే, అబ్బాయి మేము రాము ఇలాగే వెళ్తాడు. అప్పుడు కాపరే దండానికి ఎప్పుడు కూడా ఇలా వంకి ఉంటుంది. ఆ వంకి పెట్టి వచ్చేయండి అమ్మా వచ్చేయండి అమ్మా అని ఇలా లాగుతాడు అన్నాడు. అప్పుడు ఆ వంకిని ఇటు తిప్పి అప్పుడు పడేస్తాడు ఒకటి వెనక. అప్పుడు ఏం చేద్దాం? ఏ గొర్రెైనా చెప్పండి, సర్రమని తిరిగి దారిలోకి వచ్చేస్తుంది. దేవుడి చేతిలో రెండూ ఉన్నాయంటే అండి. మనకి దుడ్డు కర్ర వరకే తెలిసింది. మనకి దుడ్డు కర్ర ఒకటే, ఏ శత్రువు వచ్చినా దేవుడు దాన్ని చితక్కొడేస్తాడనే తెలిసింది. మనం తప్పు చేస్తే దేవుడి చేతిలో జోక ఉంది, దాన్నే దండం అన్నాడు. దానితో దేవుడు మనల్ని శిక్షిస్తాడండి. మనం ఇష్టానుసారంగా బ్రతికితే దేవుడు చూసి చూడనట్టు ఏనాడు వదిలిపెట్టాడండి. కొన్ని రోజులు అలా ఊరుకుంటాడు, కొన్ని రోజులు అలా చూస్తాడు, కొన్ని వర్తమానాలు పంపిస్తాడు, కొన్ని సంకేతాలు మనకు వినిపిస్తాడట. మారు, ఇప్పటికైనా ఈ పాపాన్ని విడిచిపెట్టే, ఇప్పటికైనా ఈ పాప జీవితాన్ని విడిచిపెట్టేసి నీతిగా, న్యాయంగా, యథార్థంగా, పరిశుద్ధంగా బ్రతుకని మాట్లాడతాడు దేవుడు. దేవుడు ఎంత చెప్పినా నేను మారనండి అని, దేవుడు ఎంత చెప్పినా చెప్పుకుంటే చెప్పుకొనియండి అని, నా ఇష్టం నా జీవితం అంటే ఒకరోజు దేవుడి దగ్గర నుంచి శిక్ష కూడా వస్తుందండి. అది మన జీవితాన్ని అతలాకుతలం చేయకముందే మన జీవితంలో అపవిత్రత పందిలాంటి కలిగిన జీవితం ఏదైనా ఉంటే దాన్ని మన జీవితంలోంచి దూరంగా తీసేసుకుందామండి.